pithapuramలో పోటీ చేస్తున్నట్లు pawankalyan ప్రకటించారు. సరే, అక్కడ janasena అనుకున్నట్లుగా పరిస్థితులు ఉన్నాయా? pithapuramలో pawankalyanకు ఎదురవుతున్న సవాళ్ళేంటి? వైసీపీ కౌంటర్ ఆపరేషన్, టీడీపీ మాజీ ఎమ్మెల్యే వర్మ స్టేట్మెంట్, janasena నుంచి వలసలు ఎలాంటి సంకేతాలు ఇస్తున్నాయి? ఇంతకీ pithapuramలో గాజు గ్లాసు పగులుతుందా? పగలకుండానే పదును తేలి ప్రత్యర్థులను రాజకీయంగా గాయపరుస్తుందా? Let's watch.
Pithapuram assembly నియోజకవర్గంలో పొలిటికల్ హైప్ నెలకొంది. జనసేనాని pawankalyan పోటీ చేస్తుండటంతో అందరి దృష్టి ఇక్కడే ఉంది. ఒక్క జనాలే కాదు, ప్రధాన పార్టీల ఫోకస్ కూడా ఇక్కడే. మూడు పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా బరిలోకి దిగుతున్న pawankalyanను ఓడించేందుకు వైసీపీ చేపట్టిన కౌంటర్ ఆపరేషన్ చాప కింద నీరులా సాగిపోతోంది. నియోజకవర్గంలో మొత్తం ఓటర్లు రెండు లక్షల ముప్పై వేల పైచులుకే. వీరిలో కాపు సామాజిక వర్గ ఓటర్లే ఎనభై ఐదు వేల నాలుగు వందలు. కాపు ఓటర్లు అత్యధికంగా ఉన్న సెగ్మెంట్. ఈ లెక్కలు చూసి pawankalyan గెలుపు నల్లేరుపై నడకే అన్నది అందరూ చెప్పే మాట. పైకి ఇలాంటి మాటలు బరిలో ఉన్నవారిని, వారిని అభిమానించే వారిని సంతోష పెట్టొచ్చు. కానీ గ్రౌండ్ లెవెల్ రియాలిటీ తెలుసుకుంటే కళ్ళు తేలేయక తప్పదు. ఎందుకంటే వైసీపీ అన్ని వైపుల నుంచి గ్రిల్ చేస్తోంది. కుప్పంలో చంద్రబాబు, మంగళగిరిలో నారా లోకేష్, హిందూపురంలో నందమూరి బాలకృష్ణలను గురిపెట్టినట్టే pithapuramలో pawankalyan లక్ష్యంగా కౌంటర్ ఆపరేషన్ మొదలుపెట్టింది అధికార పార్టీ. అందుకే pithapuramలో ఏం జరుగుతోంది, వైసీపీ ఏం చేస్తోంది, pawankalyanకు ఎదురవుతున్న సవాళ్లేంటి, ఆ సవాళ్లను pawankalyan ఎలా ఎదుర్కొంటారు అనే ప్రశ్నలు బలంగా వినిపిస్తున్నాయి, చర్చల్లో ఉన్నాయి. pithapuramలో పోటీ చేస్తున్నట్టు pawankalyan ప్రకటించగానే తన అమ్ముల పొదిలోని కీలకమైన చతురంగ బలగాలను వైసీపీ ఫీల్డ్లోకి దించింది. వాటిని బ్రహ్మాస్త్రాలుగా భావిస్తోంది. మొదటి అస్త్రం కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం. ఆయన వైసీపీలో చేరగానే pawankalyan లక్ష్యంగా కాపులను వైసీపీ వైపు మళ్లించేందుకు pithapuramలో పని మొదలు పెట్టేశారు. రహస్య సమావేశాలతో వేడెక్కిస్తున్నారు. pithapuramలోని కాపు సంఘాల నేతలు, కాపు ప్రముఖులతో ముద్రగడకు సన్నిహిత సంబంధాలున్నాయి. pawankalyan గెలవాలని pithapuramలోని కాపులు మనసులో అనుకుంటున్నా ముద్రగడ పిలిస్తే మాత్రం వెంటనే సీక్రెట్ మీటింగ్స్కి వెళ్లిపోతున్నారు. రహస్య సమావేశాల్లో ఆయన చెప్పింది మొత్తం ఆలకిస్తున్నారు. మరి ముద్రగడ చేస్తున్న బ్రెయిన్ వాష్ ఫలితం కనిపిస్తుందా అంటే పైకి ఎవరూ చెప్పలేని పరిస్థితి. ఇదే విధంగా ఇక్కడి కాపులు, మత్స్యకారులపై వైసీపీ వదిలిన మరో రెండు బాణాలు మాజీ మంత్రి కురసాల కన్నబాబు, మంత్రి దాడిశెట్టి రాజా. వీరికి మండలాల వారీగా బాధ్యతలు అప్పగించి వైసీపీకి క్షేత్రస్థాయిలో పట్టు సాధించే పనిలో ఉన్నారు. వైసీపీ పెద్దలు చెప్పారు కాబట్టి ఇద్దరు నేతలు వచ్చి మనస్ఫూర్తిగా పనిచేస్తున్నా వారి మాటలు లోకల్ ఓటర్లలో మార్పులు తెస్తున్నాయా, pawankalyan నుంచి ఓటర్ల మనసు మార్చగలుగుతున్నారా అనేది ప్రశ్న.
ఇక pithapuram కేంద్రంగా భీకర ఆపరేషన్ చేపట్టారు ఎంపీ మిథున్ రెడ్డి. ఓటర్లను మార్చేందుకు అన్ని రకాల అస్త్రాలను ప్రయోగిస్తున్నారట. ఆర్థికంగా, అంగబలం పరంగా అన్నీ సమకూర్చేందుకు కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కూడా కత్తులు నూరుతున్నారు. అసలే pawankalyan ద్వారంపూడి మధ్య ఉన్న రాజకీయ వైరం వ్యక్తిగత వైరంగా మారింది. దీంతో ద్వారంపూడి కసిగానే pithapuramలో పనిచేస్తున్నట్టు చెబుతున్నారు. pithapuramలో రెండు మున్సిపాలిటీలు, మూడు మండలాలు ఉన్నాయి. pithapuram, గొల్లప్రోలు మున్సిపాలిటీలు కాగా pithapuram, గొల్లప్రోలు, you Kothapalli మండలాలు కీలకం. pawankalyan పోటీ అనగానే ఇక్కడి జనాలతో పాటు జన సైనికులు పాజిటివ్గా స్పందించారు. కానీ ప్రత్యర్థి పార్టీ చేపట్టిన ఆపరేషన్ను అధిగమించాలంటే pawankalyan ఇంకేదో ప్రయత్నం చేయాలన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. తాను పోటీ చేస్తున్నాను అని ప్రకటించాక ఇంతవరకు pithapuram వెళ్లలేదు pawankalyan. ఆయన ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నారు. pithapuramలో janasena ఎమ్మెల్యే అభ్యర్థిగా pawankalyan అడుగు పెడితే పొలిటికల్ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో అంచనాకు రావచ్చన్నది కొందరి వాదన. pawankalyan ఎన్నికల ప్రచారం, గెలుపు బాధ్యతలను స్థానికంగా ఉన్న జన సైనికులు, టీడీపీ నేతలు, బీజేపీ నాయకులు భుజాన వేసుకోవాలి. అయితే టీడీపీ టికెట్ ఆశించిన మాజీ ఎమ్మెల్యే వర్మ వార్నింగ్ బెల్స్ మోగిస్తూనే ఉన్నారు. చంద్రబాబు మాట్లాడిన తర్వాత వర్మ నెమ్మదించినట్టు కనిపించినా అడపాదడపా ఆయన చేస్తున్న ప్రకటనలు ఆయనలో గూడు కట్టుకున్న అసంతృప్తిని బయటపెడుతోంది. పోటీకి దూరంగా ఉండడాన్ని వర్మ సహించలేకపోతున్నారు. పోటీ చేయాల్సిందే అన్నది వర్మ అభిలాష. ఇప్పటికే అదే మాటపై ఉన్నారు. పొత్తులో భాగంగా జనసేనకు వర్మ ఎంతవరకు సహకరిస్తారు అనేది ఒక డౌట్. టీడీపీ ఓట్లను పూర్తిస్థాయిలో జనసేనకు పడేలా చేయడం సవాలే. ఇదే సమయంలో janasena నేతలను వైసీపీ వదలడం లేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో janasena నుంచి పోటీ చేసిన శేషుకుమారిని లాగేసుకుంది. మరికొందరు గ్రామ, మండల స్థాయి janasena నాయకులకు కూడా గాలం వేస్తోంది. వీరి వల్ల జనసేనకు పడే ఓట్లను చీల్చే పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించడం కష్టం. అందుకే ఇంటి పోరును, పొత్తులో ఎదురవుతున్న సమస్యలను, వైసీపీ ఎత్తుగళ్లను ఏకకాలంలో pawankalyan అధిగమించడం పెను సవాల్గానే భావించాలి. pithapuramలో పోటీ చేస్తే pawankalyan ఈజీగా గెలిచిపోతారు అనే భ్రమ నుంచి బయటపడి ఫీల్డ్ లెవెల్లోని పరిస్థితులను ఆకలింపు చేసుకుని అనుకూలంగా మలుచుకోకపోతే ఇబ్బంది అన్నది ఇంకొందరి వాదన. మరి ఈ విషయాలను pawankalyan గమనించారా? ఆయన దృష్టికి వెళ్లాయా? pithapuram జన సైనికులు ఆ విషయాలను pawankalyan దృష్టిలో పెట్టారా? టీడీపీ, బీజేపీ నాయకులు గ్రహించి పవన్ కళ్యాణ్కు మద్దతుగా నిలుస్తున్నారా? ఈ ప్రశ్నలకు కాలమే సమాధానం చెప్పాలి.